Customer cash discount ఎలా ఎంటర్ చేసుకోవాలి, వీటికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఏంటి, వీటిని ఎలా ఎంటర్ చేయాలో చూద్దాం. యాక్చువల్గా కస్ట ఇప్పుడు మన బిజినెస్ కస్టమర్కి సేల్ చేస్తుంది, మన బిజినెస్ డిస్కౌంట్ ఇవ్వాలి అంటే అది మన బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతుందా ఇన్కమ్ అవుతుందా చెప్పండి? ఎక్స్పెన్సా ఇన్కమా?
ఎక్స్పెన్స్.
ఎక్స్పెన్స్ అవుతుంది. స్మాల్ డెఫినేషన్ ఇక్కడ చూడండి, ఇచ్చాను చూడండి. Cash discount is a reduction in the price of an item for sale allowed in those cases when payment is made within a stipulated period. The cash discount will depend on the payment terms agreed with the customer. ఇక్కడ మనము ఒక కస్టమర్కి సేల్ చేస్తాం, ఒక లక్ష రూపాయలకి సేల్ చేస్తాం. సో దాంట్లో ఒక ఇరవై వేలు అతనికి మనము cash discount ఇచ్చాం, అంటే అతను మనకి ఇరవై వేలే ఇచ్చాడు, ఇరవై వేలు ఇవ్వకుండా సెటిల్ the bill అన్నాడు. ఆ ఇరవై వేలు ఏమవుతుంది అతనికి? డిస్కౌంట్ అవుతుంది, డిస్కౌంట్ రిసీవ్డ్ అవుతుంది. మనకేమవుతుంది? డిస్కౌంట్ అలౌడ్ అవుతుంది. డిస్కౌంట్ అలౌడ్ పర్చేజ్లో డిస్కౌంట్ వస్తే మనకి ఇన్కమ్, సేల్స్లో డిస్కౌంట్ ఇచ్చిందంటే మనకి ఎక్స్పెన్స్ అవుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి పాయింట్. Okay done. So వీటికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూస్తే cash discount allowed జిఎల్ క్రియేషన్లో ఎఫ్ఎస్ డబల్ జీరోలో సో మనం చేస్తాం. తర్వాత cash discount allowed configuration ఓబీఎక్స్ఐలో మనం చేస్తాం. Customer changes X D zero two, payment terms triple zero two, customer invoice posting F B seventy, line item display F B L five N, customer payment F dash twenty eight. ఇక్కడ మనము త్రిబుల్ జీరో వన్ ఉంటుంది పేమెంట్ టర్మ్స్ మనకి ఎక్స్డి జీరో టూలోకి వెళ్తే అక్కడి నుంచి ఏం చేయాలంటే త్రిబుల్ జీరో టూగా మార్చాలి. ఓకే, మనం ఇచ్చే అమౌంట్లో వాళ్ళు చెప్తారనమాట. ఇప్పుడు మనం సేల్ చేస్తాం, సేల్ చేసిన తర్వాత కస్టమర్కి చెప్తాం విత్ ఇన్ ఫోర్టీన్ డేస్ లోపల మీరు పే చేస్తే మీకు త్రీ పర్సెంట్ cash discount, ఒకవేళ థర్టీ డేస్కి అయితే టూ పర్సెంట్, ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్కి అయితే ఎలాంటి cash discount ఇవ్వము అని చెప్తాం. సో అలాంటి సిచ్యువేషన్లో మనం వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు సరుకు తీసుకుని వెళ్ళారు, ఒక యాభై వేలు డిస్కౌంట్ ఇస్తామంటే ఇమీడియట్గా పే చేస్తారు కదా ఎవరైనా. సో వాళ్ళను ఇమీడియట్గా పే చేయడానికి మనం ఇచ్చే ఆఫర్స్ ఇవన్నీ. ఓకే, ఈ యొక్క స్టెప్స్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇక్కడ చూడండి, వీటికి సంబంధించిన example customer invoice posting F B సెవెంటీలో చేస్తాం, customer account debtor to sales account అని చేస్తాం. ఇది ఇన్వాయిస్ పోస్టింగ్. తర్వాత ఆ కస్టమర్ మనకు డబ్బులు పే చేసేటప్పుడు customer payment F dash twenty eight, bank account debtor to తర్వాత bank account D R, customer cash discount allowed D R, next to customer account normal credit అవుతుంది. మాన్యువల్గా కూడా మీరు తెలుసుకోవాలి, మాన్యువల్గా కూడా మీరు తెలుసుకోవాల్సి వస్తుంది, ఇంటర్వ్యూలు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, Slash n. చూడండి, సర్వర్ కాబట్టి ఎక్కువసేపు మనం యూజ్ చేయకుండా అలాగే పెట్టామంటే కట్ అయిపోతుంది సర్వర్. ఇది ఆఫ్లైన్ మాది కాదు సర్వర్ అనేది, ఎక్కువసేపు అలాగే ఓపెన్ చేసి పెట్టామంటే కట్ అవుతుంది. ఫస్ట్ ఎఫ్ఎస్ డబల్ జీరో వెళ్దాం. ఇక్కడ cash discount అలౌడ్ అని ఒక జిఎల్ని చేద్దాం. cash discount అలౌడ్, ఇది అడ్మిన్ ఎక్స్పెన్స్ కిందకి వస్తుంది. మౌస్తో రైట్ క్లిక్ ఇవ్వండి, కాపీ చేయండి. Seven admin expenses profit and loss statement account, ఇక్కడ వచ్చేసి డిస్కౌంట్ అలౌడ్. సో తర్వాత కొంచెం డ్రాగ్ చేసామంటే ముందరికి కంట్రోల్ డేటాలో సేమ్ ఐఎన్ఆర్ తీసుకోవాలి. ఇక్కడ లైన్ ఐటమ్ డిస్ప్లే అంటే షార్ట్కి డబల్ జీరో వన్ తీసుకోవాలి. క్రియేట్ బ్యాంక్ ఇంట్రెస్ట్ అంటే జీ డబల్ జీరో వన్ తీసుకోవాలి. సేవ్ చేయండి. ఓకే, సో దీన్ని ఇప్పుడు బ్యాక్ ఎండ్లో మనం అసైన్ చేయాలి. Cash discount allowed configuration O B X I slash N O B X I. Chart of accounts తీసుకోండి మీది. ఓకే ఇవ్వండి పోస్టింగ్కి. ఎస్, ఇక్కడ ఇప్పుడు నువ్వు క్రియేట్ చేసిన జిఎల్ని ఇక్కడ తీసుకోండి, డిస్కౌంట్ అలౌడ్ అని. Save. Next customer changes X D zero two slash N X D zero two. ఇక్కడ లాస్య తీసుకున్నాం. Company code data, payment transactions. ఇక్కడ చూడండి, డ్రాగ్ చేయండి, ఇక్కడ షో చేస్తుంది. త్రిబుల్ జీరో టూ అంటే విత్ ఇన్ ఫోర్టీన్ డేస్లో అయితే three percent cash discount, within thirty days అయితే two percent, within forty five days అయితే ఎలాంటి డిస్కౌంట్ ఉండవు. మరి కస్టమర్కి మన బిజినెస్కి ఉన్న రిలేషన్ బట్టి ఈ డిస్కౌంట్లు అనేది పెంచుకుంటూ పోతాం. అది ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలి అనేసి అది మన చాయిస్. ఓకే, ఎగ్జాంపుల్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనుకోండి, ఇన్వాయిస్ త్రీ పర్సెంట్ ఎంత అవుతుంది ఇక్కడ మనకి? Equal twenty five thousand into three percent ఇస్తే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. ఈక్వల్ ఇప్పుడు ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో సెవెన్ ఫిఫ్టీ వెళ్ళిపోతే ఇంక ఎంత పే చేయాలి మనం? అంటే కస్టమర్ మనకి ఎంత పే చేస్తాడు? Twenty four thousand two fifty pay చేస్తాడు. For example seventy five thousand అనుకోండి, దీంట్లో టూ పర్సెంట్ అనుకోండి, seventy five thousand into two percent enter ఇస్తే పదహైదు వందలు. ఓకే, ఇప్పుడు సెవెంటీ ఫైవ్ థౌజండ్లో పదహైదు వందలు వెళ్ళిపోతే కస్టమర్ మనకి ఎంత ఇస్తాడు? Seventy three thousand five hundred ఇస్తాడు. సో ఇవి మనం చూద్దాం. ఇక్కడ త్రిబుల్ జీరో టూ సెలెక్ట్ చేయండి, సేవ్ చేయండి. Next customer invoice posting F B సెవెంటీకి వెళ్తున్నా. Asya private limited, today date ఇస్తున్నాను ట్వెల్వ్. ఇక్కడ వచ్చేసి అమౌంట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తున్నాను. Enter, save, simulate, save. తర్వాత నెక్స్ట్ ఇది చెక్ చేద్దాం. Slash N F B L five N. ఇక్కడ customer account Lasya private limited తీసుకోండి. Company code S A P four, execute. ఎంత ఇవ్వాలి? ట్వంటీ ఫైవ్ థౌజండ్ కస్టమర్ మనకి ఇవ్వాలి. సో డిస్కౌంట్ మనం ఎంత ఇచ్చాం? త్రీ పర్సెంట్ ఇచ్చాం. అంటే కస్టమర్ మనకి ఎంత ఇవ్వాలి? Two four two five zero ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు ఈ స్క్రీన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నా. ఇక్కడ ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్కి వెళ్తున్నా. డేట్ ఇవ్వండి, డీజెడ్ వస్తుంది ఇది జీరో సిక్స్. అమౌంట్ వచ్చేసి ఇక్కడ మనం డిస్కౌంట్ అమౌంట్ ఇవ్వాలి. ఇక్కడ two four two five zero, two four two five zero. Twenty five thousand ఇవ్వట్లేదు అక్కడ. ఓకే, గుర్తుపెట్టుకున్నాను. మనం పర్చేజ్ మనం సేల్ చేస్తున్నాము ఇరవై ఐదు వేలకి, మనకు డిస్కౌంట్ ఇచ్చాం కాబట్టి కస్టమర్కి వాడు ఇరవై ఐదు వేలు పే చేయకుండా ఆ డిస్కౌంట్ పట్టుకొని రిమైనింగ్ అమౌంట్ మనకి ఇస్తున్నాడు.
చూడండి, amount entered two four two four two five zero, assigned twenty five thousand, not assigned seven fifty, number of items one, display from item one. ఇక్కడ మీరు టూ టైమ్స్ ప్రెస్ చేయండి, ఏం రాలేదు కదా. సో మీరే మైనస్ సెవెన్ ఫిఫ్టీ అని ఇవ్వండి, ఎంటర్, మళ్ళీ ఎంటర్ ఇవ్వండి. చూడండి అమౌంట్ మ్యాచ్ అయింది. Amount enter two five two five zero, assigned two four two five zero, not assigned zero zero. Save చేయండి. ఇప్పుడు వెళ్ళి చెక్ చేయండి, ఎఫ్బిఎల్ ఫైవ్ ఎన్లోకి వెళ్ళి లిస్ట్ రిఫ్రెష్ చూడండి, క్లియర్ అయింది. కావాలంటే క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి టుడే డేట్ ఇస్తే మీకు షో చేస్తుంది. కిందికి రండి, కింద మీకు చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సెవెన్ ఫిఫ్టీ చూడండి, ఇక్కడ cash discount సెవెన్ ఫిఫ్టీ అని ఇక్కడ షో చేస్తుంది. Account zero zero. Okay, back. Next slash seventy ఫైవ్తో ఒక ఎంట్రీ పాస్ చేస్తా, ఎఫ్బి సెవెంటీ. క్లియర్డ్ ఐటమ్స్లో టిక్ మార్క్ తీసేసి ఓపెన్ ఐటమ్స్లో పెట్టండి. సెవెంటీ ఫైవ్ థౌసండ్ మనం కస్టమర్కి సేల్ చేసాం, అతనికి మనం టూ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాం. అంటే ఎంత ఇవ్వాలి అతను మనకి? Seventy three thousand five hundred ఇవ్వాలి. Seventy three thousand five hundred. అతను టోటల్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఇవ్వకుండా seventy five seventy three thousand five hundred మనకి ఇస్తాడు. ఇప్పుడు slash N F dash twenty ఎయిట్లో వెళ్దాం.
Amount entered seventy three five hundred, assigned seventy five thousand, not assigned fifteen hundred. So ఇక్కడ మనం మైనస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, seventy three five hundred, seventy three five hundred, not assigned zero zero. Save, refresh, cleared items, execute. చూడండి, పదహైదు వందలు cash discount. ఇలా అండి. ఈ విధంగా మనము అకౌంట్స్ రిసీవబుల్స్లో cash discount ఎలా చేయాలి అనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేస్తాం. ఎనీ డౌట్స్ మా టుడే క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. Clear?
Yes sir.
Clear sir.
Yeah, ఎంతమంది అందరు అప్డేట్లో ఉన్నారా? ఏ రోజు ఆ రోజు చేస్తున్నారా? ఎవరైనా ఇంకా బ్యాక్ ఎండ్లో ఉన్నారా? ఎంతమంది ఉన్నారండి అప్డేట్లో? ఏ రోజు ఆ రోజు చేస్తున్నారా? ఎవరైనా ఇంకా పెండింగ్లో ఉన్నారా?
చేస్తున్నాం సార్.
ఎర్రర్స్ వస్తున్నాయా?
ఆ, కొన్ని కొన్ని మధ్యలో వస్తున్నాయి సార్.
క్లియర్ చేస్తున్నారా అవి?
ఆ, ఓకే సార్, మళ్ళీ వెళ్ళేసి క్లియర్ చేస్తాం.
ఓకే. సో మ్యాక్సిమం మనకి ఎక్కడ వస్తుందంటే ఫీల్డ్ స్టేటస్ గ్రూప్లో, లేదంటే చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో ఓబీ ఫార్టీ వన్లో, ఓకే, టెక్స్ట్ వాల్యూ డేట్ అక్కడ, తర్వాత ఎఫ్బిఎన్ వన్లో, తర్వాత ఓబీఏ త్రీలో మీరు టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేసుకోవాలి. అవే ప్రజెంట్ ఇక్కడ వరకు వచ్చే ఎర్రర్స్, అవి మీరు ఐడెంటిఫై చేస్తే చాలు,
ఓ- ఓకే Okay sir.
అంతకుమించి ఏముండదు. So done మా, ఇవి చేసేయండి. వీడియోస్ ఏ రోజుటి ఆ రోజు వీడియోస్ డౌన్లోడ్ చేసుకోండి ల్యాప్టాప్లో, గ్రూప్లో వీడియోస్ పడిపోతున్నాయి. ఇవి వన్ మంత్ తర్వాత మళ్ళీ ఎక్స్పైర్ అయిపోతాయి. Okay done.
Sir మే మెయిల్ యాక్సెస్ ఇస్తారా సార్ మీరు వీడియోలో?
ఇవే కదా మళ్ళీ కొత్తగా ఏముంటాయి, కొన్ని అడిషనల్గా వేరేటి ఇస్తాను కొన్ని టాపిక్స్. ఓకే, మీరు మీ క్లాస్లో చెప్పిన వీడియోస్ అండర్స్టాండ్ చేసుకోవడం వేరే వస్తుంది.